హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామందికి ఈ ఆర్మ్ లూజ్ ఉంది కదా, దీని కింద ఈ పార్ట్లో లూజ్ వస్తూ ఉంటుందన్నమాట. అలా ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే వీళ్ళకి ముఖ్యంగా ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. చూడండి, యూ షేప్ కూడా వచ్చింది నెక్ అనేది. చూసారా ఎలా యూ ఉంది కదా, అలా యూ షేప్ అనేది వీళ్ళకి కావాలన్నమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి మనకి బ్లౌజు లైనింగ్ క్లాత్, తర్వాత వచ్చేసి ఒరిజినల్ పీసు. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తానో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంచి యూస్ఫుల్ వీడియో అండి ఇది అనేది. ఇది చాలా తక్కువ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో ఇప్పుడైతే నేను చెప్తాను. చూడండి, ఇలా యూ షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. సో దీని అయితే పక్కన పెట్టేద్దాం, మనం మన స్టైల్లో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మన స్టైల్లో చూపించాలంటే హ్యాండ్స్ కట్ చేస్తాము. హ్యాండ్స్ కోసం ఇక్కడైతే బాగా హెచ్చు తగులు వచ్చాయండి. లైనింగ్ అనేది అంత క్వాలిటీగా లేదు. బాగా ప్యూర్ కాటన్ అయినా ఉండాలి, లేకపోతే క్వాలిటీ లేకపోయినా ఉండాలి. సో ఇలాగ స్ట్రేట్గా కరెక్ట్గా వచ్చేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చాలా వరకు మనకి కట్ అయిపోతుంది పీస్ అనేది. కట్ అయిపోతుందంటే అది వేస్ట్ ఏం కాదండి, మనకి ఖచ్చితంగా ఇది వచ్చేసి కాజా పట్టికైనా దేనికైనా వాడుకోవచ్చు అనమాట. హుక్స్ పట్టికి, కాజా పట్టికి కాదు, హుక్స్ పట్టికి వాడుకోవచ్చు. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉన్నప్పుడు కట్ చేసుకున్నాం కదా, 4 ఫోల్డింగ్స్ మీద కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత నాకైతే బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేనైతే ఒక పావు ఇంచ్ అయితే ఉంచుకుంటున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కాదు, మనకి ఒరిజినల్ క్లాత్కి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగా ఇలా పట్టేసుకుని కింద నుంచి పై వరకు ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత మనకి హ్యాండ్ డౌన్ తెలియాలి. హ్యాండ్ డౌన్ తెలియాలంటే మనకి ఆర్మ్ లూజ్ తెలియాలన్నమాట. ఆర్మ్ లూజ్ తెలిసిందంటే మనకి హ్యాండ్ డౌన్ అనేది చాలా ఈజీగా చెప్పేయచ్చు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ అంటే మనకి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ ఫస్ట్ సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 8 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ 8 ఇంచులు అనేది మనకి వన్ సైడ్ ఆర్మ్ లూజ్ అనమాట. 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.25 అనేది చంక డౌన్ తీసుకోవాలి. 7 నెంబర్తో వస్తే మనకి 3 ఇంచులు తీసుకుంటాం. అయితే మనం మామూలుగా ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, 8 ఇంచులకి 1 ఇంచు కప్పితే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది, 1 పాస్ చెస్ట్ అనేది. కానీ ఇక్కడ అలా కుదరదండి, ఎందుకంటే వీళ్ళకి చంక కింద లూజ్ వస్తూ ఉంటుంది అనమాట. అది ఎందుకు వచ్చిందో తెలియడానికే ఈ రకమైన blousecutting అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు 5.5 వచ్చింది. ఇక్కడ 5.5కి అయితే మార్కింగ్ వేసేద్దాం. తర్వాత ఇక్కడ క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ముడతలు రాకుండా నేను అయితే హ్యాండ్ కటింగ్ చూపిస్తాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకోండి ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి పైకి. ఇప్పుడు ఎంత వచ్చింది ఈ స్ట్రేట్గా లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది మనకి, దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇక్కడ సగానికి ఒక మార్కింగ్, ఇదే మార్కింగ్ పైన కూడా వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. స్ట్రేట్గా లైన్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మరి చంక డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఈ లైన్ చాలా ఇంపార్టెంట్ అండి, మిడిల్ లైన్ అనేది. ఇవి కరువు తీయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి కింద వచ్చేసి back part. Back part cutting చేసుకుంటానికి ఆ మార్కింగ్ నుంచి 2 ఇంచెస్ అనేది క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు నేను కర్వ్ స్కేల్తో చూపిస్తాను. ఇలాగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి ఇలాగా. ఓకేనా? కర్వ్ షేప్ అనేది వచ్చేసింది. దీన్ని ఇలా తిప్పేసుకుని ఇక్కడ కర్వ్ తీసుకునే ముందు ఫ్రంట్ పార్ట్కి మాత్రమే 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. చంక రౌండ్ లూజ్ దగ్గర నుంచి ఇలాగ నీట్గా పెట్టేసుకుని ఈ షేప్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. చూడండి, చూసుకోండి కరెక్ట్గా. ఇక్కడ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసుకుంటే మనకి ఎస్ షేప్ అనేది ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ మనం సగానికి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి కర్వ్ అనేది తీయాలన్నమాట. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలా నీట్గా. అంతే, మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా ఒక్క ముడత కూడా రాకుండా మనకి బ్లౌజ్ అనేది నీట్గా రెడీ అయిపోతుంది. హ్యాండ్స్ అనేవి చూడండి షేప్స్ ఎలా వచ్చాయి చూసారండి. షేప్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేయాలి. ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకొని సైడ్ జాయింట్ వైపు కూడా ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని ఓపెన్ చేసేసుకుని ఇక్కడ 2 లేయర్స్ని ఓపెన్ చేసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటే మనకి ఐబ్రో షేప్ అనేది వస్తుంది. చూడండి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి సైడ్కి జాయింట్లు పడతాయి, ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది కదా, ఆర్మ్ లూజ్ అనేది, అందుకనమాట. ఒక 2 ఇంచెస్ వరకు అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
దీన్ని జాయిన్ చేసేద్దాం. మనం కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుందాం. ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటే మనకు మిషన్ మీదకి వెళ్ళినప్పుడు ఈజీగా అయిపోతుంది. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వచ్చేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్ వేసుకోండి. ఒక పావించు వరకు ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోండి పట్టీ కోసం, కింద నడుము పట్టీ కోసము. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఫస్ట్ అయితే. మళ్ళీ హెచ్చు తగులు వచ్చినాయి అంటే బాగోదు ఫినిషింగ్ అనేది. ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి మామూలుగా మనం ఏం చేస్తాం, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా డీప్ నెక్ బ్లౌజ్లకి. అయితే వీళ్ళకి ఫస్ట్ బ్లౌజ్ కుట్టినప్పుడు చంక కింద లూజ్ వచ్చిందని కంప్లైంట్ వచ్చింది. ఒక స్టిచ్ వేశాను, ఎంత స్టిచ్ వేసినా కూడా ఫిట్టింగ్ అనేది అంత బాగా రాదండి. తర్వాత నాకు అర్థమైంది వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంది మన లెక్క ప్రకారం, అంటే బాడీ ప్రకారం చూసుకుంటే చెస్ట్ అనేది తక్కువ ఉంది, 16 ఇంచులే ఉంది, అంటే 32 మాట. అదే మన ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే 36 ఇంచులు ఉంది. అంటే వీళ్ళకి అందుకనే చంక కింద లూజ్ అనేది వచ్చింది. తర్వాత వచ్చిన బ్లౌజ్కి ఈ ప్రాబ్లం అనేది రాలేదండి. సో అప్పటి నుంచి నేను ఇలాగా వీళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడల్లా ఇదే మెథడ్ ఫాలో అవుతాను అనమాట. ఎప్పుడైనా మీ బ్లౌజ్లైనా సరే చంక కింద లూజ్ వచ్చిందంటే వాళ్ళకి చెస్ట్ తక్కువ ఉన్నట్టు, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నట్టు అనమాట. ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు ఏ కస్టమర్ అయినా మీ దగ్గరికే వస్తారు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నాకు 16 ఇంచులు అంటే దాంట్లో సగం ఒక 1.8 ఇంచెస్ డాట్ల కోసం, అంటే మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు హైట్ బ్యాక్ పార్ట్లో హైట్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ని మనకి పట్టీకి ఎంత కావాలో అంత ఉంచేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, ఇక్కడ కూడా అయిపోయింది. అయితే మనకు ఇప్పుడు రావాల్సిందంటే యూ షేప్ రావాలండి. ఖచ్చితంగా యూ షేప్ ఉండాలన్నమాట వీళ్ళకి. అందుకనే మనకి యూ షేప్ వచ్చేటట్టు ఎలా మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను. విడ్త్ అవన్నీ కూడా అది తర్వాత సంగతి. ఫస్ట్ అయితే ఎలా మార్కింగ్ వేసుకోవాలి ఏంటనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కూడా 8 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెక్ ఫస్ట్ అయితే ఒక బాక్స్ రెడీ చేసేసుకుందాము. ఒక బాక్స్ లాగా ఇలా నీట్గా రెడీ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇక్కడ. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది మన ప్రకారం చూసుకుంటే 32 సైజ్ బ్లౌజ్ అండి. నేనైతే 2 మీద ఒక గీత ఇస్తున్నాను, ఎందుకంటే పైపింగ్ వేస్తున్నాం కదా, పైపింగ్ వేసిన తర్వాత మనకి షోల్డర్ అనేది కొంచెం లైట్గా పెరుగుతుంది కాబట్టి 2 మీద ఒక గీతలు ఇచ్చుకుని ఇక్కడ పాతకు 3 ఇచ్చుకున్నాను. ఓకేనా? ఇక్కడ పాతకు 3 ఇచ్చుకుని ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేశాను. మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి మామూలుగా ఎలా మార్కింగ్ వేసుకుంటాము, ఇలా వేసుకుంటాం కదా మార్కింగ్ అనేది. అయితే ఇది యూ షేప్ రావాలి కాబట్టి కొంచెం దగ్గరగా వేసుకోవాలన్నమాట. కొంచెం దగ్గరగా వేసుకుంటే యూ షేప్ అనేది వస్తుంది. ఇంకా షోలో కావాల్సిన ఖర్చు వదిలేసుకోండి. నేను పైపింగ్ వేస్తాను కాబట్టి పైపింగ్ కావాల్సిన పట్టీ వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయిందండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చింది. ఎందుకంటే వీళ్ళకి చంక లూజ్ ఎక్కువ ఉంది కదా, అందుకని షోల్డర్ పెరిగిందనమాట. నేను ఇక్కడ 6.25 పెట్టుకుని మీకు చూపిస్తాను. యాక్చువల్గా వీళ్ళకి 6.5 రావాలండి, 6.5 వస్తుంది అనమాట వీళ్ళకి మాత్రం. కానీ నేను 6.25 పెట్టుకుని మార్కింగ్ వేస్తాను చూడండి. కింద కూడా 5.5 మార్కింగ్ వేసుకుంటే స్ట్రైట్గా లైన్ వచ్చేస్తుంది. ఎందుకు వీళ్ళకి 6.5 అనేది వచ్చింది? యాక్చువల్గా అయితే పాతకు 6తో సరిపోతుంది కదా 32 సైజ్ బ్లౌజు, లేకపోతే 6 ఇంచులు. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి, ముడతలు రాకుండా ఉంటుంది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ ఉంది. మనం ఎక్కువ ఆర్మ్ లూజ్ కాకుండా చెస్ట్ ఎక్కువ ఇచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఇచ్చినా కూడా వీళ్ళకి సెట్ అవ్వదు అనమాట బ్లౌజులు అనేవి. ఇక్కడ చూడండి, నాకు 8 ఇంచులు కూడా మ్యాచ్ అవ్వలేదండి, 3 గీతలు తక్కువ వచ్చినాయి, దగ్గర దగ్గర పావు ఇంచు అంత దగ్గర తక్కువ వచ్చిందనమాట. అందుకు నేను దింపుకోవాల్సిందే ఖచ్చితంగా. స్టార్టింగ్లో నేను అనుకునేదాన్ని 6.5 ఇంచులా అని, కానీ అలాగిస్తేనే వీళ్ళకి సెట్ అవుతుందండి, లేకపోతే బ్లౌజులు అనేవి సెట్ అవ్వవు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి ఇలాగా మళ్ళీ మార్కింగ్ వేసేసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ blousecutting పెడుతున్నాను కదా, సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ కూడా పెడతాను ఎండింగ్లో, చూడండి. ఓకేనా? మీకే అర్థమైపోతుంది ఫిట్టింగ్ ఎలా వస్తుందని. చూడండి, కరెక్ట్గా 8 మీద ఒక గీత కొంచెం తక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు, మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, నడుము లూజ్ ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి, నడుము లూజ్ ఎంత ఉందో. అదేవిధంగా నెక్ రౌండ్ కూడా ఒకసారి చూసుకోండి. వీళ్ళకి అంత తొందరగా బ్లౌజులు సెట్ అవ్వండి, ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి కస్టమర్ని బట్టి. కొంతమందికి ఎలా కుట్టినా కూడా సెట్ అయిపోతాయి, కొంతమందికి ఎలా కుట్టినా కూడా సెట్ అవ్వవు. కరెక్ట్గా రౌండ్ మ్యాచ్ అయిపోయింది. రౌండ్ మ్యాచ్ అయిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, పాతకు 3 వచ్చింది. ఓకేనా? పాతకు 3కి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని మనం యూ షేప్ అనేది రావాలన్నమాట. యూ షేప్ వస్తే మనకి పర్ఫెక్ట్గా వాళ్ళకి నచ్చినట్టు వచ్చేస్తుంది. యూ షేప్ దగ్గరగా, బాగా దగ్గరగా అన్నమాట, చిన్న కరువు లాగా రావాలన్నమాట. ఇలాగా ఇలా చిన్న కరువు, పెద్ద కరువు నార్మల్గా పెట్టుకుంటాము, కానీ చిన్న కరువు వస్తేనే వీళ్ళకి యూ షేప్ అనేది వస్తుంది. పెద్ద కరువు వస్తే రౌండ్గా వస్తుంది.
ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసేసుకుందాం. నడుము లూజు ప్రకారం చూస్తే మనకి చాలా చిన్న సైజు బ్లౌజే అనుకోవాలి. వీళ్ళకి నడుము చెస్ట్ రెండు తక్కువ, 27.5 వచ్చిందండి. అంటే మనకి 7 కన్నా కొంచెం తక్కువే ఉంది. దీనికి డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 కన్నా కొంచెం తక్కువ, అంటే 7.75 అలా ఉంటుంది అనమాట. ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఎంత వచ్చింది వీళ్ళకి టోటల్గా 14.5 వచ్చింది. ఒక 4 ఇంచులు, పాతకు 4 ఇంచులు వరకు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని టక్స్ పెట్టేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా వచ్చేసింది చూసారా, 8 ఇంచులు కొంచెం కొద్దిగా అంతే, ఏం ప్రాబ్లం లేదు. చూపిస్తాను, స్టిచ్చింగ్ చేసి మరీ చూపిస్తాను మీకు, సైడ్ జాయింట్ వైపుకి తెలిసిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడ నీట్గా రౌండ్గా, వీళ్ళకి రౌండ్గానే యూ కావాలన్నమాట. బాగా కొంచెం పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి, కరెక్ట్గా ఉండాలి అనుకుంటారండి. అందుకని చెప్పేసి ప్రతిది కూడా కొలుచుకుంటారనమాట. ఈ ఒక్క కస్టమరే, మిగతా వాళ్ళకి ఎలా కుట్టినా కూడా నచ్చేస్తుంది నేను కుడితే, వీళ్ళొక్కరే అలా ఉంటారు. ఇక్కడ ఎగసున్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేద్దాం. డాట్ల దగ్గర కూడా టక్ ఇచ్చేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అని చూసారా, ఇలా రౌండ్గా వస్తుంది అనమాట. అంటే యూ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా ఉంచేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి బాగా యూజ్ అవుతుంది. ఇలా పడితే అలా కట్ చేయకూడదు, ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా నీట్గా రౌండ్గా మనకి యూ షేప్ అనేది రావాలి. ఇది ప్రతి వీళ్ళు ఇచ్చేది బ్లౌజులు తక్కువైనా కూడా ప్రతిది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకునే రకం అన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం మన దగ్గర ఉన్న క్లాత్ ఇంతే, దీంట్లోనే మనం అడ్జస్ట్ చేయాలి కాబట్టి ఈ కోరస్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఓపెనింగ్స్ అన్నీ మన వైపుకి, ఫోల్డింగ్ అనేది అవతల వైపు పెట్టుకుని ఇలా నీట్గా సదిరేసుకుని క్రాస్గా వేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ అండి, వీళ్ళకి క్రాస్గానే వేసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్ నుంచి ఇలాగా షోల్డర్ దగ్గర పట్టేసుకుంటే క్రాస్గా వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, ఇలా నీట్గా క్రాస్గా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టేసుకుని ఎలాగైతే మనకి ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వీళ్ళకి మెయిన్ వచ్చేసి చెస్ట్ కింద లూజు, నెక్ ఒకటి, మనకి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడాని, ఫ్రంట్ పార్ట్ హైటు, ప్రతిదీ షేప్ దగ్గర డాట్స్ అన్నీ కూడా లెక్కేనండి. బాగా ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. అందుకని నేనైతే స్లోగా కట్ చేస్తాను వీళ్ళకి.
ఎప్పుడో ఒకసారి బ్లౌజ్ ఇస్తారు కదా, మనకి బ్యాడ్ నేమ్ రాకూడదని చెప్పేసి ఇలా నిదానంగా కట్ చేసుకోవాలన్నమాట ఇలాంటి వాళ్ళకి. ఎందుకంటే ప్రతి కస్టమర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏమీ కాదులే వస్తే వస్తారు లేకపోతే లేదు అనుకోకుండా మనకి ఇచ్చినంత వరకు అయితే మనకున్న రెస్పాన్సిబిలిటీ ప్రకారం కట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుని ఇంకా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ 3 గీతలు మార్కింగ్ వేసుకోండి లోతు కోసం. లేదంటే మీ దగ్గర వీలర్ ఉంటుంది కదా, వీలర్ సహాయంతో కూడా మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. వీలర్ సహాయంతో మార్కింగ్ వేసి మరి చూపిస్తాను మీకు. ఇలాగ తీసేసుకుని ఇలాగ స్ట్రేట్గా ఇలాగా ఎల్ షేప్ లాగా మార్కింగ్ వేసుకుంటే మనకు కనిపిస్తుంది కింద అనేది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మనం రెండో గీత ఉంటుంది కదా, పైనుంచి రెండో గీతకి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకుందాం. ఇలా నీట్గా చూడండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. వీళ్ళకి neck deep front part deep ఎంత ఉందో చూసుకుందాం. ఇలా మొత్తం కూడా బ్లౌజ్ అంతా ఇలా నీట్గా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ హుక్స్ పెట్టేసుకోండి. చూడండి షేప్స్ చూసారు ఎలా ఉన్నాయో, 4 4 డాట్ అనమాట. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా బాగా రౌండ్గా రావాలండి, లేకపోతే విప్పి కుట్టిస్తారన్నమాట. నెక్ అంతా విప్పించేసి మళ్ళీ కుట్టిస్తారు. నెక్స్ట్ బ్లౌజ్లో చూసుకోవచ్చు అని అనుకోరు. కాబట్టి నేను ప్రతిదీ కూడా చాలా వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎలా కట్ చేస్తున్నాను కూడా చూపిస్తున్నాను. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు 6 మీద 2 గీతలు ఉన్నాయి. అంతే మార్కింగ్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నా అంటే మళ్ళీ కంప్లైంట్ అనేది వచ్చేస్తుంది. 6 మీద 2 గీతలు పైన షోల్డర్ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి వేసుకుంటున్నాను. ఇక్కడ 6 మీద 2 గీతలు వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలాగ కర్వ్ స్కేల్తో కావాలంటే తీసేసుకోండి. వీళ్ళకి కర్వ్ స్కేల్ కన్నా చేత్తో అయితేనే వీళ్ళకి కంప్లైంట్లు అనేవి ఎక్కువ రావన్నమాట. అంటే బాగా రౌండ్గా రావాలని వీళ్ళు అనుకుంటారు. ఇలా నీట్గా, ఓకేనా. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి హైటు ఫ్రంట్ పార్ట్ హైటు కూడా చూసేసుకోవాలి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేసుకోండి. అది మనకి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనమాట, ఖర్చులతో కలిపి డాట్ అన్నీ కలిపి. ఇప్పుడు front part height main dot ఉంటుంది కదా, అలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకు 12.5 వచ్చిందండి. 12.5 కన్నా ఒక గీత తక్కువ ఉంది, నేను అదే వేస్తాను. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి 12.5 కన్నా ఒక గీత తక్కువ, 12.4 అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి, స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా ఎల్ స్కేల్ తీసుకుంటే స్ట్రేట్గా లైన్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా వీళ్ళకి ఫోర్త్ డాట్ రావాలి, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, 2.25కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోండి. వీళ్ళు పక్కా 100%గా ఉంటారనమాట డాట్ల దగ్గర, కాబట్టి నేను వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారమే తీసేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇక్కడ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ కూడా చెక్ చేసేయండి ఎంత వచ్చిందో. హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని పొడుగు ఎంత ఉందో చెక్ చేయండి. 4, 4.5 వచ్చింది. దాంట్లో సగం 2 మీద ఒక గీత 2 గీతలాగా ఉంటుంది. పొడుగు వచ్చేసి 2.25 తీసుకుని సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసుకోండి. నాలుగో డాట్ కూడా వేసుకోవాలి. ఎప్పుడు వేసుకుంటానంటే నేను ఈ సైడ్ జాయింట్ చూడండి, నేను కుట్టేటప్పుడు వేసుకుంటానండి ఫోర్త్ డాట్. ఇక్కడ ఉంది సైడ్ జాయింట్ దగ్గర కొంచెం ఎక్కువే తీసుకోవాలండి ఖర్చు కన్నా, ఎందుకంటే డాట్ వేయాలి కదా అందుకని చెప్ప. ఖర్చు కాకుండా ఇంకొక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. మళ్ళీ షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టకూడదండి. అలా పెడితే మనకి నాలుగో డాట్ అనేది రాదనమాట. అక్కడక్కడ ఈక్వల్ అయిపోతుంది కదా, ఇంకా డాట్కి మనకి ప్లేస్ అనేది ఉండదు, క్లాత్ అనేది ఉండదు. అందుకని చెప్పేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టకూడదు. కస్టమర్ని బట్టి వాళ్ళ ఫిట్టింగ్ని బట్టి మనకి పద్ధతులన్నీ మార్చుకుంటాం. ఇది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అయిపోయిందండి. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి ఇలాగా. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టకూడదండి, అలాగే వదిలేయాలి. లేదంటే మనకి ఫోర్త్ డాట్ అనేది రాదు. ఇలాగనమాట. ఇలా చూస్తాం కదా, పెట్టకూడదు. కొద్దిగా తక్కువ వచ్చిన క్లాత్ కుట్టేటప్పుడు యాడ్ చేస్తాలే అండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారమే కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఉంది కదా ఇది. ఫస్ట్ అయితే కోరాసు తీసేద్దాము, పట్టి బ్యాక్ పార్ట్ పట్టీ కోసము. ఇలాగా కట్ చేసేయండి. ఇప్పుడు స్ట్రేట్గా ఉండేటట్టు కూడా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఏం లేకుండా.
ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఎంత ఉందో పావించి వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. పొడుగైతే నేను ఒక 11 ఇంచులు తీసుకుంటున్నానండి, చిన్న సైజే కదా, 10.5 తీసుకున్నా పర్లే సరిపోతుంది, నడుము లూజు మరీ తక్కువ ఉంది కదా అందుకుని. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి. కింద పావించు ఖర్చు, పైకి పావించు ఖర్చు, మొత్తానికి హాఫ్ ఇంచు 2.7 వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. స్టిచ్చింగ్ చూపిస్తాను, సైడ్ జాయింట్ స్టిచ్చింగ్. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. 3 ఇంచుల మీద ఒక 2 గీతలు వచ్చింది, అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. తర్వాత మెయిన్ షేపు, మెయిన్ డాట్ దగ్గర షేపు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. మెయిన్ డాట్ మీద షేపు ఎంత వచ్చింది, 2.5. 2.5 కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ. అంతే, ఇలా నీట్గా రౌండ్గా మార్కింగ్ వేసేసుకోవాలి. అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసుకోవాలి. ఇంకో క్లాత్ ఉంటే మీరు కట్ చేసేయండి, లేదనుకుంటే వేరే క్లాత్ వేయండి, అంతేకాని అలా సింగిల్గా కుట్టకండి, షేప్ నిలబడవు. సో చూస్తాను నా దగ్గర ఏమైనా ఉందేమో, ఎందుకంటే పైపింగ్కి వేస్తాం కాబట్టి మనకి ఈ కాటన్ లైనింగ్ అనేది అవసరం ఉండదు. ఇక్కడ కట్ చేసేస్తాను, సరిపోతుంది. స్ట్రేట్గా పెట్టేసుకుని ఇలాగా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా ఇలాగా, ఓకేనా. ఇప్పుడైతే మనం కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి రెండు సైడ్లు బార్డర్లే వచ్చినాయండి. దీన్ని పక్కన పెట్టేద్దాము ఇదంతా కూడాని. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అయితే తీసేసుకుందాము. ఈ క్లాత్కి మనకి రెండు వైపులా బార్డర్లు వచ్చినాయి, కానీ చూసారా డిజైన్ అనేది ఎలా వచ్చిందో, ఫ్లవర్స్ అనేవి. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా రూల్స్ అయితే ఫాలో అవ్వాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఈ ఫ్లవర్స్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా వేసేసుకుని ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ ఫస్ట్ పెట్టేసుకుని కట్ చేసేసుకుందాము. ఇలాగా కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి, హైట్ అనేది సైడ్కి జాయింట్లు పడతాయి కదా, అందుకని మనం కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. ఇలాగా సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ పొజిషన్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఫ్లవర్స్ స్టాండింగ్లో ఉన్నాయి కదా అందుకుని. ఇలాంటప్పుడే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది ఇబ్బంది అవుతుంది. దీంట్లో ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
తర్వాత ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. చూసుకోండి అడ్జస్ట్మెంట్ అనేది, ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇటు అటు కొంచెం చూసుకోవాలన్నమాట, ఎటైతే క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుందని. ఇక్కడ ఉన్న ప్లేస్లో నాకు షేప్ బెల్ట్కి అయితే ప్లేస్ లేదు. అయితే దీన్ని నేను ఎలాగ కట్ చేశాను, ఎలా కుట్టాను అనేది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను మన ఒక ఛానల్లోని. సో షేప్ బెల్ట్ కోసం స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ అంటే కటింగ్ చేయలేదు కానీ స్టిచ్చింగ్ చెప్పాను ఎలా అడ్జస్ట్ చేశాను అనేది. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇప్పుడైతే నేను hands back part front part మాత్రమే కటింగ్ చేస్తున్నాను, అది కూడా ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ, ఎందుకంటే మనకి ఫ్లవర్స్ వచ్చాయి కదా దాన్ని బట్టి. సో ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నానండి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇటు అటు తిప్పుకోవాలన్నమాట, తిప్పుకుని మనం కట్ చేసుకోవాలి. నాకైతే ఫైనల్గా ఇదైతే మార్కింగ్ అయితే సెట్ అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తానండి, సైడ్ జాయింట్ ఫిట్టింగ్ ఎలా వస్తుందో ఏంటనేది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు షోల్డర్స్ అవన్నీ జాయింట్లు అయిపోయినాయి. ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు హ్యాండ్స్ అయితే నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను. మిడిల్ నుంచి స్టిచ్ వేసుకోవాలి, లేకపోతే ముడతల కింద వస్తుంది. సాగదీయకండి, క్లాత్ ఏమైనా తక్కువైతే మీరు జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకో చూడండి, పాదం ఇంచు ఉండాలండి. నేను జాయిన్ చేశాను చూసారా, అందుకనే కరెక్ట్గా వచ్చేసింది నాకైతే, ఎక్కువ తక్కువ రాలేదు. ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ తక్కువ రాకూడదు అనమాట. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా, ఇలా మొత్తం కూడా పాదమించు డిఫరెన్స్ ఉండాలండి. ఇలా కరెక్ట్గా సరిపోయినాయి నాకు అన్నీ కూడా. అలా వదిలేయకూడదు, ఒక స్టిచ్ వేసి ఇంకో కుట్టు కుట్టాలి. షోల్డర్కి ఆర్మ్ లూజ్కి 2 స్టిచ్చెస్ వేసుకుంటేనే సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుంటే చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా ముడతలు రాకుండా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ వైపు నుంచి మాత్రమే సైడ్ జాయింట్ చేయాలి. ఫస్ట్ సైడ్ జాయింట్, రెండో సైడ్ జాయింట్ మనకి ఎలాగో ఇంకొక హ్యాండే ఉంటుందిలేండి. ఫస్ట్ సైడ్ జాయింట్ మాత్రం ఇలాగే చేయాలండి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా ఇదైనా సరే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే టక్ కూడా మ్యాచ్ అయిపోతుంది చూడండి. కరెక్ట్గా చూసుకోండి, ఇక్కడ ఒక్కొక్కసారి ముడత పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా నాలుగో డాట్ కూడా వేసేసానండి. వేసిన తర్వాత చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఎక్కువ తక్కువ రాలేదు కదా. అలా వేస్తేనే మనకి బ్లౌజులు బాగా కుదురుతాయండి. చూడండి ఫోర్త్ డాట్ అవన్నీ కూడాని.
ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మొత్తానికి 3 కుట్లు కుట్టాలన్నమాట, ఎక్కువ వేయకండి, షేపులు బాగోవు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసే ముందు ఇవన్నీ కలిసిన చోట, కింద లేయరు పైన లేయరు కలిసిన చోట ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాము ఇక్కడ మాట. అంతే ఫ్రెండ్స్, చూసారా ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో, స్ట్రైట్గా వచ్చేసింది. వాళ్ళకి ఎక్కడా కూడా లూజ్ రాదు, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది కదా. చూసారా ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఇది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి కొంచెం లోపలికి ఒక స్టిచ్ వేసుకోవాలి, ముడత రాకుండా ఉంటుంది. Thank you for watching.